Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో నేను మీకు ఎప్పటి నుంచో ఉన్న ఒక డౌట్ని అయితే క్లియర్ చేయబోతున్నాను. అదేంటంటే గైస్, ఒకవేళ ఒక ST candidate UR cut off clear చేస్తే గనక వాళ్ళకి you're post ఇస్తారా లేక వాళ్ళ category post ఇస్తారా? అలాగే ఒక OBC candidate UR cut off clear చేస్తే గనక వాళ్ళకి యూఆర్లో పోస్టింగ్ ఇస్తారా లేక ఓబీసీ కేటగిరీలోనే పోస్టింగ్ ఇస్తారా? సో ఈ డౌట్ మీ అందరికీ ఈరోజు అయితే నేను క్లియర్ చేయబోతున్నాను. అలాగే ఈ వీడియోలో చాలా విషయాలు మీరు నేర్చుకోబోతున్నారు. వీడియో అనేది పూర్తిగా చూడండి. గైస్, మీ అందరికీ తెలిసిన విషయమే, ఒకవేళ ఆర్ఆర్బిలో vacancy వస్తే కనుక, నోటిఫికేషన్ వస్తే కనుక అవి category వైజ్గా డివైడ్ అయితే చేస్తారన్నమాట. ముందుగా జనరల్ category, ఉదాహరణకి మనం you're unreserved category అని అంటామన్నమాట. ఓకేనా? You're category వాళ్ళకి, అలాగే ఓబీసీ category వాళ్ళకి, అలాగే ఎస్సీ ఎస్టీ category వాళ్ళకి డివైడ్ అయితే చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా group d vacancy వస్తే గనుక అందులో ఉదాహరణకి చెప్తున్నాను, ఒక 32,000 vacancy వస్తే గనుక అందులో 20% ఎవరైతే రైల్వేలో అప్రెంటిస్షిప్ చేశారో వాళ్ళకి వెళ్తున్నాయన్నమాట. అండ్ అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళ కోసం ఒక 20% రిజర్వేషన్ అయితే వాళ్ళకి ఉంటుందన్నమాట. ఈ 32,000లో 20% సీసీఏ వాళ్ళకి వెళ్ళిపోతాయి, అలాగే ఇంకో 20% ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఒక సీసీఏ వాళ్ళకి అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి పంచేగా, I mean ఇద్దరికి కలిపి ఒక 40% పంచేగా మిగిలిన 60% vacancy ఏవైతే ఉన్నాయో అవి you're, OBC, SC, ST అలాగే వీళ్ళకి ఏంటంటే డివైడ్ చేసేస్తారన్నమాట. ఓకేనా? జనరల్ గా మీకు చెప్తున్నాను, జనరల్ గా రైల్వే ఎగ్జామ్స్ లో ఏం జరుగుతూ ఉంటుంది అంటే జనరల్ category you're వాళ్ళది సాధారణంగా ఒక 70 అయితే కట్ ఆఫ్ ఉంటుంది. జనరల్ గా ఉదాహరణకి చెప్తున్నాను అంతే, జస్ట్ మీకు అర్థం అవ్వాలని. అలాగే ఓబీసీ వాళ్ళకి ఒక 65% అయితే కట్ ఆఫ్ అయితే ఉంటుంది అన్నమాట. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి ఒక 60% కట్ ఆఫ్ అయితే ఉంటుంది అన్నమాట. ఇలా అలాగే సీసీఏ వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి 40% ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళది కూడా కట్ ఆఫ్ వచ్చేసి 40% అయితే ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ డౌట్ ఏంటంటే, ఒకవేళ ఒక SC candidate UR cut off, అదే ఒక SC candidate UR cut off clear చేస్తే కనుక వాళ్ళకి యూఆర్ లో పోస్టింగ్ ఇస్తారా లేక వాళ్ళ కేటగిరీలోనే పోస్టింగ్ ఇస్తారా అనేది చాలా మందికి అయితే డౌట్ ఉంది. చూడండి గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెబుతున్నాను, అది ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్ కానివ్వండి, సీసీఏ క్యాండిడేట్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ కానివ్వండి, ఓబీసీ క్యాండిడేట్ కానివ్వండి, ఓకేనా? ఒకవేళ వాళ్ళు you're cut off clear చేస్తే గనక, ఓకేనా, 70 అంటే వాళ్ళ కట్ ఆఫ్ కాకుండా, ఉదాహరణకి ఎస్సీ ఎస్టీది 60 కట్ ఆఫ్ కదా, ఈ కట్ ఆఫ్ కాకుండా వాళ్ళకి 70 కట్ ఆఫ్ వచ్చింది, ఓకేనా, 70-71 మార్క్స్ అయితే వాళ్ళకి వచ్చాయి అనుకుందాం. సో అప్పుడు వాళ్ళకి యూఆర్లో ఎన్ని vacancy ఉన్నాయో ఆ vacancy కి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారన్నమాట. ఉదాహరణకి ఇక్కడ ఒక 10 మంది ఎస్టీ క్యాండిడేట్స్కి You are cut off వచ్చింది అనుకుందాం, అప్పుడు వాళ్ళకి యుఆర్ పోస్ట్నే ఇస్తారన్నమాట. యుఆర్లో ఉన్న పోస్ట్నే ఇస్తారు. సో ఈ అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఏంటంటే అందరూ ఎలిజిబుల్. ఉదాహరణకి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ ఈ యుఆర్లో ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో 500, ఉదాహరణకి చెప్తున్నాను, ఈ 500, 250 వీటన్నిటికీ ఎలిజిబుల్ ఉంటారన్నమాట. అలాగే ఇక్కడ ఓబీసీ వాళ్ళు కూడా యుఆర్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటారన్నమాట. ఇక్కడ నష్టపోయేది ఎవరు? యుఆర్ వాళ్ళు. ఓకేనా? యుఆర్ వాళ్ళు యుఆర్ కట్ ఆఫ్ నే వస్తే యుఆర్ వాళ్ళకి పోస్టింగ్ ఇస్తారు. బట్ ఇక్కడ అలా కాదు, ఎస్టీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఓబీసీ కానివ్వండి, ఒకవేళ you're cut off clear చేస్తే వాళ్ళకి యుఆర్ పోస్టింగ్ నే ఇస్తారన్నమాట. Okay, clear. ఒక ఎస్సీ క్యాండిడేట్ కానివ్వండి, ఒక ఎస్టీ క్యాండిడేట్ కానివ్వండి, ఒక ఓబీసీ క్యాండిడేట్ కానివ్వండి, ఒకవేళ you're cut off అనేది క్లియర్ చేస్తే వాళ్ళు ఇక్కడి నుంచి యుఆర్ కి జంప్ అయిపోతారన్నమాట. I mean ST, ఒక ఎస్టీ క్యాండిడేట్ ఇక్కడ జంప్ అయిపోతారు. సో ఇక్కడ ఒక ఎస్టీ ప్లస్ అయిపోతారు అన్నమాట. అంటే ఇంకా ఎస్టీలోనే కట్ ఆఫ్ క్లియర్ చేసే వాళ్ళు ఒక క్యాండిడేట్ కి ఈ పోస్టింగ్ అనేది ఇచ్చేస్తారు. మీకు అర్థమవుతుంది కదా. ఉదాహరణకి ఇక్కడ కట్ ఆఫ్ ఎంత ఎస్సీ ఎస్టీది 60. ఓకేనా? ఉదాహరణకి చెప్తున్నాను, రమేష్ అనే ఒక ఎస్సీ క్యాండిడేట్, ఓకే, రమేష్ అనే ఒక ఎస్సీ క్యాండిడేటు 60% కట్ ఆఫ్ అనేది క్లియర్ తెచ్చుకున్నారు. ఓకేనా? అలాగే మహేష్, ఓకే, మహేష్ అనే ఒక you're candidate 70% తెచ్చుకున్నాడు. ఓకే, ఇంకో అతను సురేష్ అని ఒక ఎస్సీ క్యాండిడేటు ఎంత తెచ్చుకున్నారు? 70 తెచ్చుకున్నారు అన్నమాట కట్ ఆఫ్. సో ఇప్పుడు ఈ ఎస్సీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎస్సీకి 60%లో జాబ్ వచ్చేస్తుంది. ఎవరికి? రమేష్కి, వాళ్ళ కేటగిరీలో. ఓకేనా? వాళ్ళ కేటగిరీలో post అనేది వచ్చేస్తుంది. బట్ ఇక్కడ సురేష్ ఉన్నారు కదా, సురేష్ ఏం చేశారు? 70% కట్ ఆఫ్ అయితే తెచ్చారు. సో ఇక్కడ you're post అనేది సురేష్ కి ఇస్తారన్నమాట. category ఎస్సీనే ఉంటుంది, బట్ post అనేది యుఆర్ది ఇస్తారు ఇక్కడ. అండ్ అలాగే ఇక్కడ ఒక సిసిఏ క్యాండిడేట్ group d కోసం చెప్తున్నాను. సిసిఏ క్యాండిడేట్కి ఏంటంటే వాళ్ళ నార్మల్గా వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి 40 ఉంటుంది. ఓకేనా? 40 ఉంటుంది అన్నమాట. బట్ ఎవరైనా సిసిఏ క్యాండిడేట్ ఒకవేళ 70 తెచ్చారు కట్ ఆఫ్, అంటే 70 మార్కులు తెచ్చారు అనుకుందాం ఉదాహరణకి. సో వాళ్ళకి ఇక్కడ మళ్ళీని ఏ post you're వాళ్ళ post అయితే ఇస్తారన్నమాట. ఇక్కడ మళ్ళీ ఒక post అనేది ప్లస్ అయిపోతుంది. ఓకేనా? ఈ ఇంత కట్ ఆఫ్ క్లియర్ చేసిన వాళ్ళకి ఒకటి ఇచ్చేస్తారు, అలా ఉంటుంది అన్నమాట. సో ఈ అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఎన్ని vacancy ఉంటాయో వాటన్నిటికీ అందరూ ఎలిజిబుల్ అన్నమాట. అర్థమవుతుందా? యుఆర్ వాళ్ళతో పాటు ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, అలాగే సీసీఏ వాళ్ళు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్, వీళ్ళందరూ యుఆర్లో ఎన్ని పోస్టులు ఉంటాయో ఆ పోస్టులన్నిటికీ ఎలిజిబిలిటీ ఉంటారన్నమాట వాళ్ళు. ఓకేనా? కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుంది అంటే యుఆర్ కన్నా ఓబీసీ కట్ ఆఫ్ అనేది కొన్ని కొన్నిసార్లు ఎక్కువ ఉండొచ్చు గైస్. ఓకేనా? ఎందుకంటే ఈ ఓబీసీలో ఎక్కువ అప్లికేషన్స్ వెళ్తాయి. ఉదాహరణకి చెబుతున్నాను, ఉదాహరణకి ఓబీసీలో ఒక 20,000 vacancy అప్లికేషన్స్ వెళ్తే గనక యూఆర్లో ఒక 15,000 వేకెన్సీనే ఉంటాయన్నమాట. ఇందులో ఎస్సీ, ఎస్టీ అలాగే యూఆర్ కన్నా ఓబీసీ అప్లికేషన్స్ ఎక్కువ వెళ్తాయి. మోస్ట్ ఆఫ్ ఓబీసీ, ఓబీసీ, OBC ప్రతి ఒక్కరు ఎవరు చూసినా ఓబీసీ, ఓబీసీ, ఓబీసీనే. బట్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కట్ ఆఫ్ చాలా మందికి నేను చూసాను SC ST candidates UR post అనేది I mean UR cut off clear చేసి ఈ post తీసుకుంటారు చాలా మంది. ఎందుకంటే చాలా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్లో కూడా చాలా మంది చదివే వాళ్ళు ఉంటారు అన్నమాట. ఓకేనా, 70+ మార్కులు తెచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా కళ్ళ ముందే నేను చూసాను, నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అన్నమాట. ఓకేనా, ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కూడా యూఆర్ పోస్టులు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఎవరైతే ఎస్సీ యూఆర్కి వెళ్ళిపోతారో ఇక్కడ మళ్ళీ vacancy అనేవి వాళ్ళ కేటగిరీలో కట్ ఆఫ్ అనేది అదే ఎవరైతే ఇంత క్లియర్ చేశారో వాళ్ళకి పోస్టింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది అన్న ఓకే ఒక SC candidate UR cut off clear చేశారు, ఓకే అతనికి యూఆర్లో పోస్టింగ్ అనేది వచ్చింది. సో మరి అతని category ఏముంటుందంటే అతని category ఎస్సీనే ఉంటుంది. ఓకేనా, category ఎస్సీనే ఉంటుంది, బట్ you're post అనేది వాళ్ళకి ఇస్తారనమాట. ఇక్కడ ఇంకో విషయం చెబుతున్నాను, ఆఫ్టర్ జాయినింగ్, ఓకేనా, ఆఫ్టర్ జాయినింగ్ కూడా category ఎస్సీ కిందనే వస్తారనమాట. యూఆర్లో పోస్టింగ్ ఇచ్చారు కదా అని వాళ్ళకి యూఆర్ అనేది చేశారు. ఓకేనా, category ఎస్సీనే ఉంటుంది. ఇది కూడా చాలా మందికి తెలియదు. అలాగే అన్న ఓకే ఎస్సీ సీసీఏ క్యాండిడేట్స్ you're పోస్టులు తీసేసుకుంటారా 70 మార్క్స్ తెచ్చేసుకుని అంటే కనుక చూడండి గైస్, ఇక్కడ వీళ్ళ vacancy ఏవైతే ఉన్నాయో అవే ఎక్కువ ఫిల్ అవ్వు అన్నమాట. ఎందుకంటే నేను లాస్ట్ టైం గమనించాను, ఓకేనా, సీసీఏ క్యాండిడేట్స్ కట్ ఆఫ్ కూడా క్లియర్ చేయలేకపోయారు చాలా మంది. ఓకేనా, ఉదాహరణకు చెప్పాలంటే కనుక 2000 vacancy ఉన్నాయంటే కనుక అందులో కేవలం ఏంటంటే 1600 మంది జాయిన్ అయ్యారు, మిగతా 400 పోస్టులు అలానే ఖాళీ ఉండిపోయి, ఉదాహరణకి చెప్తున్నాను, ఖాళీ ఉండేవన్నమాట. ఉదాహరణకు చెప్తున్నాను, ఇదేమీ అఫీషియల్ కాదు, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను అన్నమాట. సో చాలా వరకు సీసీఏ క్యాండిడేట్స్ 70 మార్కులు తెచ్చుకునే అవకాశమే లేదు అసలు. ఓకేనా, ఇక్కడ వీళ్ళ కేటగిరీలో ఎన్ని vacancy ఉన్నాయో వాళ్ళకే వాళ్ళు పోటీగా ఉంటారు తప్ప ఎవ్వరు కూడా ఇప్పటి వరకు రికార్డ్ అనమాట ఒక సీసీఏ క్యాండిడేట్స్ 70 మార్కులు తెచ్చుకుని జాయిన్ అయ్యారు అని నేను వినలేదు ఎక్కడ. ఓకేనా, అండ్ అలాగే గ్రూప్ డిలో ఏం జరుగుతూ ఉంటుందంటే ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ vacancy ఉన్నాయి అలా ఖాళీ వెళ్ళిపోతూ ఉంటాయి, ఎవ్వరు జాయిన్ అవ్వరు. ఎందుకు జాయిన్ అవ్వరు అంటే కనుక ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి గేట్ మ్యాన్ అనే ఒక post, ఓకేనా, గేట్ మ్యాన్, ఓకేనా, గేట్ మ్యాన్ అని మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది. గేట్ మ్యాన్ post అనేది ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి ప్రైవేట్ అంటే కాంట్రాక్ట్ ఇచ్చేసారు అన్నమాట. ఓకేనా, ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారో వాళ్ళకి గేట్ మ్యాన్ చేసేసారు. ఇప్పటికీ ఇంకో 3 years service అనేది పెంచేశారు అన్నమాట ప్రైవేట్లు. ఓకేనా, సో ఇది కూడా ఒక కారణం, ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారో వాళ్ళందరికీ కాంట్రాక్ట్ బేస్ మీద ఈ గేట్ మ్యాన్ post అనేది ఇచ్చేసారు అన్నమాట. అందుకే ఈ group d నోటిఫికేషన్ ఏదైతే రాబోతుందో 32,000 నోటిఫికేషన్లో గేట్ మ్యాన్ post అనేది మీకు కనిపించదు. ఓకేనా, సో అలాగే ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ vacancy కూడా అలాగే ఖాళీగా వెళ్తాయి. ఇంకా చూడాలి, అఫీషియల్ నోటిఫికేషన్ వస్తే కనుక ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులు ఉంటాయా, 20% ఉంటాయా ఉండవా అనేది కూడా తెలీదు. అది అఫీషియల్గా నోటీస్ వస్తేనే మనకి తెలుస్తుంది. ఓకే గైస్, ఇది వీడియో. ఇందులో ఏం చెప్పాలనుకున్నానంటే కనుక ఒక ఎస్సీ ఎస్టీ ఓబీసీ కేటగిరీలో ఉన్న వాళ్ళు క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూఆర్లు కట్ ఆఫ్ క్లియర్ చేస్తే you're posting ఇస్తారా ఇవ్వరా అనేది మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అన్నమాట. ఓకేనా, ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.